హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ 5 నిమిషాల్లో ఇన్స్టెంట్గా సెట్ దోశలను ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఫ్లఫీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇలా సెట్ దోశలు చేసుకొని పల్లి చట్నీతో కానీ లేదంటే ఏదైనా కారం పొడితో చల్లుకొని తిన్నా చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, సన్నది ఉంటుంది కదా సూజీ రవ్వ, అది వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు, 1 టీ స్పూన్ అటుకులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత షుగరు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని హాఫ్ కప్పు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం దోశ పిండి బ్యాటర్ని ఏ విధంగా పట్టుకుంటామో అదే విధంగా పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఇంకా మనకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. మీరు నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత వంట సోడా వేసుకొని మరొకసారి పిండిని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని, దోశ ప్యాన్ బాగా వేడిగా అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన పిండి బ్యాటర్ని వేసుకొని సెట్ దోశలాగా వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సెట్ దోశలు చేసుకోవాలండి. చూడండి, మనము సెట్ దోశ వేయంగానే బబుల్స్ ఎలా వచ్చాయో. ఇలా ఒక సైడు కాలిందంటే సరిపోతుందండి. ఇంకో సైడ్ మనం దీన్ని కాల్చుకోని అవసరం లేదు. ఈ విధంగా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన ఇన్స్టెంట్ సెట్ దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా ఉందో. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇది బాగా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.